సారీ అండి, వీడియో నేను చేస్తూ ఉంటేనే సిగ్నల్ వల్ల వీడియో అయితే ఆగిపోయిందనమాట. సారీ. కాల్ చేసి మరీ చెప్పారనమాట వీడియో రావట్లేదు ఏంటి అని. అందుకే నేను మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ లైవ్ ఇస్తున్నాను. సారీ. ఇప్పుడైతే నేను పది సంవత్సరాల పాపకి ఫ్రాక్ ఎలా మనం రెడీ చేసుకోవచ్చు, కోటు మోడల్ అనమాట, డిజైనర్ ఫ్రాక్ అనమాట. చాలా సింపుల్గా, అంటే మనం కొంచెం స్టిచ్చింగ్ వచ్చి ఉండుంటే మటుకి మన దగ్గర ఉన్న క్లాత్తోని మనం ఫ్రాక్ ఎలా రెడీ చేసుకోవచ్చు అనేది నేను కొంచెం ఐడియాస్ ఇస్తా ఇస్తున్నాను అనమాట. ఓకేనండి. దీనికోసం నేను చెస్ట్ లూజ్ తీసుకున్నాను, పొడవు తీసుకున్నాను. చూడండి, పొడవు వచ్చేసి నేను ఇక్కడ ఎనిమిది ఇంచులు తీసుకున్నాను. ఓకే అండి. ఇక్కడ ఎట్లా అంటే మనకి చెస్ట్ దగ్గర నుంచి పైన వచ్చేసి ఫ్లీట్స్ లాగా కుచ్చులాగా పెడతానండి. ఇక్కడ కుచ్చులకి సపరేట్ తీసుకుంటున్నాను, బాడీ పార్ట్ సపరేట్గా తీసుకుంటున్నాను. ఓకే అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి పదిహేను ఇంచులు అనమాట. ఓకే అండి. పదిహేను ఇంచుల్లో పదిహేను ఇంచుల్లో ఏడున్నర వచ్చేసి పెట్టేసాను చెస్ట్ లూజు. అలాగే నడుము లూజ్ వచ్చేసి పద్నాలుగున్నర, పద్నాలుగున్నరకి నడుము లూజు ఏడు పావు పెట్టేశాను. పొడవు వచ్చేసి ఎనిమిది ఇంచులు అనమాట. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి ఒక వన్ ఇంచ్ అయితే తగ్గించేసాను అనమాట. ఓకే అండి. చంక దగ్గర పట్టేసినట్టు లేకుండా ఇక్కడ కుచ్చులు రెడీ చేద్దాం. ఓకే అండి. అయితే ఇక్కడ కొంచెం డిజైన్ పెట్టేద్దామండి. ఇక్కడ కొంచెం షేప్ తీద్దాం, ఫ్రంట్ బ్యాక్ కూడా కొంచెం బాగుండాలి అని నేను మార్క్ చేస్తున్నా చూడండి, ఇలా అనమాట. ఓకే అండి. ఎక్కువగా లేకుండా ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ నుంచి చంకడౌన్ అనమాట ఇలా. ఇక్కడ మనకి ఫ్లీట్స్ వస్తాయండి. ఇక్కడ మనకి వచ్చేసి ఫ్లీట్స్ వస్తాయి అన్నమాట. అలాగే ఇక్కడ నెక్కు వెడల్పు ఎట్లా అంటే మనకి టెన్ ఇయర్స్ పిల్లలకి వచ్చేసి ఒక రెండు పావు ఇంచులు అలా వదిలేసేయండి, రెండున్నర అలా. ఓకే అండి. రెండున్నర అయితే నేను పెట్టేస్తున్నాను. ఇక్కడ నుంచి కుచ్చులు అయితే నేను పెడతానండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కుచ్చులు అయితే ఇలా ఇంత వెడల్పుతో పెట్టేసుకోవచ్చు. అలాగే ఇది వచ్చేసి మనకి ఖర్చు పాయింట్ అనమాట. ఓకే అండి. అంటే చంకలోకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా అయితే నేను రెడీ చేస్తాను. ఇప్పుడైతే కటింగ్ చేసుకుందాం. ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ అనమాట. ఓకే అండి. ఫ్రంట్ బ్యాక్ కూడా సేమే.
ఇట్లా. ఓకే అండి, ఇక్కడ మనకి కొంచెం షేప్ తీసుకుందాం, చూడటానికి బాగుంటుంది ఇలా. ఓకే, ఇలా తీసిన తర్వాత ఇప్పుడు ఏంటంటే మెయిన్ క్లాత్ కట్ చేసుకుందాం. మెయిన్ క్లాత్ వచ్చేసి కట్ చేసుకుందాం. ఇక్కడ కొంచెం అడ్జస్ట్ చేసుకుందాం అండి, ఎందుకంటే మనం ఇక్కడ ఈ ఫ్లవర్స్ అనేది రాకుండా కట్ చేసుకుందాం. ఈ ఫ్లవర్స్ అనేది ఎక్కడ కూడా రాకుండా బాడీ మొత్తం కూడా ప్లెయినే పెట్టేసుకుందాం. ఓకే, కోటుకి డిఫరెంట్గా పెట్టేద్దాం. క్లాత్ నేను ముందే చూపించాను కదా, చూడండి. కోటుకైతే ఇది నేను రెడీ చేస్తున్నాను. ఈ రెండింటి కాంబినేషన్ బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాను. కోటుకి ఇది ఉపయోగిస్తాను. బాడీ కుచ్చులు మొత్తం అలాగే నడుంకి ఇది మొత్తం కూడా నేను ప్లెయినే పెట్టేస్తాను. ఓకే అండి, డిజైనర్ ఫ్రాక్ అండి. చాలా సింపుల్గా మన దగ్గర ఉన్న ఓల్డ్ క్లాత్తోనే మనం బ్యూటిఫుల్గా ఫ్రాక్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఏమంటే మనకు కొంచెం స్టిచ్చింగ్ మీద అవగాహన ఉంటే మటుకి ఖచ్చితంగా మనం ఫ్రాక్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, కొంచెం క్లాత్ అయితే ప్లెయిన్గా ఉంది కదా, ఈ ప్లెయిన్గా ఉన్న చోట మనం ఇక్కడ బాడీ పార్ట్ పెట్టేసి కట్ చేసుకుందాం. అంటే ఏ ప్లేస్లో మనకి కొంచెం క్లాత్ సరిపోతుంది అనేది చూసుకుందాం, చూసుకొని పెట్టేసుకోవాలి. ఇది ఫ్రంట్ అన్నమాట. ఓకే అండి, ఇది ఫ్రంట్ ఇక్కడ పెట్టేద్దాం. ఇక్కడ చూడండి, మనకి కటింగ్లో పోతుంది. ఓకే అండి, ఇక్కడ ఫ్లవర్ అనేది మనకి కటింగ్లో పోతుంది. ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ కోటు మోడల్ కదా, కోటు వేసినప్పుడు ఇది ఏం కనపడదు అనమాట. అయినా కానీ ఇది మనకి స్టిచ్చింగ్లో పోతుంది కాబట్టి ఇబ్బంది ఉంటుంది. ఇక్కడ కూడా చూడండి, మనకి మార్కింగ్ వచ్చేసి ఇక్కడ ఈ ప్లేస్లో ఉంది మార్కింగ్ అనమాట. ఇక్కడ నాకు కనపడుతుంది, మీకు వీడియోలోకి కనపడకపోవచ్చు. ఇది మార్కింగ్. ఓకే అండి, మనకి కొంచెమే కలిసిందనమాట ఇక్కడ డిజైన్ ఉన్నది. ఓకే అండి, అది మనకి స్టిచ్చింగ్లోకి పోతుంది. ఓకే, ఇప్పుడైతే దీన్ని కట్ చేసేసుకుందాం. జస్ట్ మనకు ఒక ఐడియా ఉంటే చాలండి, చక్కగా మంచి ఫ్రాక్ అయితే మనం రెడీ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కాస్త ఓపిక పెట్టాలి.
చూడండి, మనకి ఫ్రంట్కి అయితే క్లాత్ వచ్చేసింది కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్కి చూసుకుందాం. బ్యాక్ వచ్చేసి సపరేట్ సపరేట్గా తీసుకుందామండి. ఎందుకంటే బ్యాక్ వచ్చేసి మనకి హుక్స్ పట్టి వస్తుంది. హుక్స్ కానీ బటన్స్ కానీ పెట్టుకుంటాం కాబట్టి ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు దీని మీద పెట్టేసుకుందాం ఇలా. ఓకే, ఇలా పెట్టేసి కటింగ్ చేసేసుకుందాం. మీకు ఒక ఐడియా ఇవ్వడానికేనండి ఈ వీడియో అయితే, ఒక ఐడియా ఇవ్వడానికి అనమాట. ఓకే, ఒకవేళ మీకు స్టిచ్, నేను కటింగ్ మాత్రమే చూపిస్తానండి. ఒకవేళ స్టిచ్చింగ్ కూడా కావాలి అంటే నాకు మెసేజ్ పెట్టండి, ఖచ్చితంగా మీకైతే నేను వీడియో నేను అప్లోడ్ చేసి పెడతానండి. ఓకే, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది మనకి కట్ చేసుకోవడం. ఇప్పుడు వచ్చేసి ఫ్లీట్స్ అనమాట. మనకి బాడీ పార్ట్ నుంచి మనకి చెస్ట్ దగ్గర నుంచి అనమాట. చూడండి, ఈ ప్లేస్లో నుంచి చూపిస్తున్నా చూడండి, ఈ ప్లేస్లో నుంచి మనకి బ్యాక్ సైడ్ వరకు ఫ్లీట్స్ వస్తాయి అనమాట. ఇప్పుడు ఫ్లీట్స్ కోసం రెడీ చేద్దాం. చూడండి, క్లాత్ ఒకవైపున తీసుకొని రెడీ చేద్దాం.
చూడండి, ఎలా తీసుకొని మనం కుచ్చులు పెట్టుకోవడమే అనమాట ఇట్లా. ఓకే అండి, ఇట్లా చెస్ట్ దగ్గర సేమ్ ఇలానే వస్తుంది, ఇట్లా అనమాట. ఓకే అండి, ఈ విధంగా మనకి భుజం దగ్గర అయితే వస్తుందన్నమాట, భుజం దగ్గర. ఓకే అండి, సేమ్ ఇంతే విధంగా మనం బ్యాక్ కూడా తీసుకుందాం. ఫ్రంట్కి ఒకటి, బ్యాక్ ఒకటి. చూడండి, ఇది కూడా సేమ్ ఇంతే ఇట్లా ఇట్లా పెట్టేసి మనం ఫ్రంట్ బ్యాక్కి అటాచ్ చేసుకోవడమే బాడీకి అనమాట. మనకి డిఫరెంట్గా ఉంటుంది, చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుంది అనమాట. అంటే ఎట్లా ఉంటుందంటే మనం అసలు స్టిచ్చింగ్ చేసినట్టుగా ఉండదన్నమాట, రెడీమేడ్ లుక్ అనేది వస్తుంది. ఆ విధంగా నేను చూపిస్తున్నాను. చూడండి, ఇలా ఈక్వల్ లెంత్తో అయితే తీసుకున్నాము మనం ఫ్రంట్కి బ్యాక్కి వచ్చేసి. ఓకేనండి, ఆల్మోస్ట్ ఇది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కోటు మోడల్ చూద్దాం. చూడండి, కోట్ అనమాట, ఎలా కట్ చేయాలి చూద్దాం. ఇక్కడ నేను వచ్చేసి మీటర్ క్లాత్ తీసుకున్నానండి. అయితే ఇది తొంభై పాయింట్లు అలా ఉందన్నమాట, మీటర్కి తగ్గింది క్లాత్ అయితే. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి అంటే మనం ఇక్కడ క్లాత్ తీసుకున్నాం కదా, మెజర్మెంట్లు తీసుకున్నాము తీసుకున్నాం కదా, చెస్ట్ లూజు ఇక్కడ ఫ్రంట్ పార్టు అని ఇట్లా మనం డిజైన్ చెస్ట్ లూజ్ ఇవన్నీ తీసుకున్నాం కదా, నడుము లూజ్ ఇవన్నీ అని. ఇప్పుడు దీన్ని బట్టి కొలతలను బట్టి మనం బాడీ ఏంటి సారీ కోటు మోడల్కి అయితే రెడీ చేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి ఇక్కడ పదిహేను ఇంచులు కదా, సేమ్ పదిహేను ఇంచులు తీసుకుందాం. ఓకే అండి, పదిహేను ఇంచులు. చూడండి, ఇక్కడ పదిహేడు ఇంచులు ఉంది, అంటే రెండు ఇంచులు ఎగస్ట్రానే ఉంది మనకి. ఓకే అండి, రెండు ఇంచులు ఎగస్ట్రానే ఉంది. సేమ్ ఇదే పొడవు వెడల్పుతోనే మనం తీసేసుకుందాం. ఓకే అండి, సరిపడా ఉంది కదా లూజ్ అయితే. దీన్ని ఇప్పుడు ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకుందాం. ఓకే అండి, ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకొని ఫ్రంట్ సైడ్ మనం ఓపెన్ పెట్టుకోవాలి. ఫ్రంట్ వచ్చేసి ఓపెన్ పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మనకి ఈ ఫ్రాక్ మెజర్మెంట్తో అనమాట మనం ఫ్రాక్ రెడీ చేసేది, రెడీమేడ్ అనమాట. ఫ్రాకు కరెక్ట్గా ఉన్నది తీసుకోవాలి ఫ్రాక్ మనం ఎప్పుడైనా, అంటే మెజర్మెంట్ కోసం ఫిట్గా కానీ అలాగే టైట్గా ఏమన్నా ఉందా, ఇబ్బంది ఏమన్నా ఉందా అనేది చూసుకోండి. కరెక్ట్గా ఉన్నది తీసుకోవాలి ఫ్రాకు. ఇక్కడ పొడవు వచ్చేసి ఇక్కడ చూడండి, కరెక్ట్గా వచ్చేసి మనకి ప పదమూడు ఇంచులు ఉంది, ఖర్చులతో కలిపి మనకి పద్నాలుగు ఇంచులు అనమాట. ఓకేనండి, ఇప్పుడు ఇదే పద్నాలుగు ఇంచులు తీసుకుందాం. ఇదే పద్నాలుగు ఇంచులు తీసేసుకుందాం, ఖర్చులు కూడా కలిపేసి.
చూడండి పద్నాలుగు ఇంచులు. ఓకే అండి, ఖర్చు కూడా మనం కలిపేసాము. ఒక హాఫ్ ఎక్స్ట్రా పెట్టుకుందాం, ఎందుకైనా మంచిది. ఇలా తీసిన తర్వాత ఇప్పుడు చెస్ట్లు మన నెక్ వచ్చేసి చూద్దాం. నెక్ వచ్చేసి ఒక రెండున్నర ఇంచులు అలా పెట్టేద్దాం. ఓకే అండి, నెక్ వచ్చేసి రెండున్నర అలా పెట్టేద్దాం. రెండున్నర పెట్టేసిన తర్వాత షోల్డర్ వచ్చేసి ఒక మూడున్నర ఇంచులు అలా తీసుకుందాం, మూడు పావు తీసుకుందాం. ఓకే అండి, ఈ విధంగా పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత చంక డౌన్ వచ్చేసి మనకి ఆరు ఇంచులు తీసుకుందాం. ఫ్రీగా ఉంటుంది పిల్లలకి, చక్కగా ఫ్రీగా ఉంటుందన్నమాట. కోటు కాబట్టి కొంచెం లూజ్గా ఉంటుంది. ఇలా చంక డౌన్ తీసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసి జస్ట్ నేను వి షేప్ తీస్తానండి. వి షేప్ కానీ రౌండ్ షేప్ కానీ అది మన ఇష్టం, వి షేప్ కానీ రౌండ్ షేప్ కానీ. ఇక్కడ నేను వచ్చేసి రౌండ్ షేప్ పెడతానండి. రౌండ్ షేప్ వచ్చేసి ఒక మూడు ఇంచులు అలా తీసుకుంటాను, మూడు ఇంచులు. ఓకే అండి, నెక్ వచ్చేసి పైకే ఉంటుందండి, కోటు మోడల్ అనమాట. నెక్ వచ్చేసి పైకే ఉంటుంది ఇలా అనమాట. ఓకే అండి, ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే మనకి కోటు మోడల్ రావాలి కాబట్టి కొంచెం షేప్ తీసుకుందాం. ఓకే అండి, ఇక్కడ వచ్చేసి ఒక వన్ ఇంచ్ అయితే తగ్గించుకుందాం. ఓకే అండి, ఒక వన్ ఇంచు ఇట్లా అనమాట. ఇలా తీసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ కూడా ఒక వన్ ఇంచ్ అయితే తీసుకుందాం. ఒక one inch one and half తీసుకుందాం, షేప్ బాగుంటుందని. ఓకే అండి, ఇప్పుడు ఎలా అంటే ఇట్లా షేపు దీంట్లోకి ఇలా తీసుకుందాం, ఇలా అనమాట. ఓకే అండి, ఇలా ఇలా కోటుకి ఈ విధంగా తీసుకోవాలి. బ్యాక్ ఏం కట్ చేయకూడదండి, బ్యాక్ వదిలేసేయాలి, ఫ్రంట్కు మాత్రమే తీసుకోవాలి. ఇలా షేప్ అనమాట, కోటు మోడల్ అనమాట. ఓకే అండి, ఇక్కడ వచ్చేసి నేను కొంచెం పట్టీ లాగా జాయింట్ చేస్తాను, పట్టీ అనమాట. ఓకే, ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ తీసేద్దాం. కోటుకి ఇక్కడ మనకి బాడీ పార్ట్ కనపడాలండి, అందుకే ఇక్కడ వన్ ఇంచ్ గ్యాప్తో అయితే వదిలేసాము. ఓకే అండి, మనకి బాడీ పార్ట్ కనపడాలన్నమాట. చూడండి ఈ విధంగా అనమాట. మనం బ్యాక్ పార్ట్కి కట్ చేయొద్దు, ఫ్రంట్కి మాత్రమే తీసేసుకోవాలి. ఇలా కోట్ వచ్చేసి ఇలా తీసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్కి వచ్చేసి ఒక బ్యాక్ అనమాట. బ్యాక్ వచ్చేసి వన్ ఇంచే తీసుకోవాలి. వన్ ఇంచ్ ఇక్కడ మనం మనకి ఎట్లా అంటే యూనిఫామ్లకి కాలర్ వేస్తాం కదా, అట్లా కాలర్ వేస్తానండి, చూడడానికి బాగుంటుంది అనమాట. ఇలా వన్ ఇంచే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇది మనకి ఇది మనకి నడుం కింద అనమాట. ఓకే అండి, నడుం దగ్గర వస్తుంది మనకి. ఇక్కడ మనకి ఎంత లూజ్ కావాలని అనేది చూసుకొని పెట్టేసుకోవడమే. ఓకే అండి, ఫ్రంట్ మాత్రం ఇలా ఓపెన్ వస్తుంది, చూపిస్తాను చూడండి. ఫ్రంట్ మాత్రం ఇలా ఓపెన్ వస్తుంది చూడండి ఈ విధంగా. ఓకే అండి, ఇలా ఇలా ఓపెన్ అయితే వస్తుంది చూడండి, ఈ విధంగా వస్తుంది కదా. అయితే ఇప్పుడు ఏంటంటే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. దీనికి బాడీ పార్ట్కి హ్యాండ్స్ జాయింట్ చేస్తానండి. అంటే ఇక్కడ కోటుకి అనమాట. నేను ఫ్రాక్ వచ్చేసి ఏం యాడ్ చేయను, హ్యాండ్స్ దీనికి అటాచ్ చేస్తాను అనమాట. ఓకే, తనకి వేసుకోవాలి అనుకున్నప్పుడు కోటు ఉంచుకుంటుంది, వద్దు అనుకున్నప్పుడు తీసేస్తే మనకి బాడీ పార్ట్కి కుచ్చులు వస్తాయి అని చెప్పేసి అన్నా కదా, బాడీకి అటాచ్ చేస్తాను కదా, అట్లా అనమాట.
ఇక్కడ ఫోల్డింగ్ కోసం జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అలా ఫోల్డింగ్ చేసుకుందాం, వన్ ఇంచ్ అలా ఫోల్డింగ్ చేసుకుందాం. వన్ ఇంచ్ ఫోల్డింగ్ చేశాను అంటే ఫోల్డింగ్ చేసుకోవడానికి క్లాత్ అనమాట వన్ ఇంచ్. ఇలా తీసిన తర్వాత పొడవు వచ్చేసి మన ఇష్టం, మనకి ఎంత పొడవు కావాలి, షార్ట్ హ్యాండా బుట్ట హ్యాండా అనేది మన ఇష్టం అనమాట. ఇక్కడ నేనైతే ఒక పద్నాలుగు ఇంచులు అలా పెడుతున్నానండి, అంటే తనకి ఇక్కడ వరకు వస్తుందన్నమాట. ఓకే అండి, పద్నాలుగు ఇంచులు అయితే నేను పొడవు పెడుతున్నాను. ఇలా తీసిన తర్వాత ఇక్కడ వచ్చేసి చంక డౌన్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులకైతే మార్కింగ్ చేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు దీన్ని ఇలా షేప్ తీసుకొద్దాం, ఇలా అన్నమాట. ఓకే, ఇప్పుడు చంకకి కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి. చూడండి, ఇది చంక డౌన్ కదా, చంక దగ్గర అనమాట. ఇలా పెట్టేసుకొని చూసుకోవాలి. ఇదంతా మనకి కుచ్చుల కోసం అనమాట. ఓకే అండి, ఈ మొత్తం కూడా మనకి కుచ్చుల కోసం. అలాగే చిన్న పిల్లలు కాబట్టి పఫ్ ఇక్కడ పఫ్ హ్యాండ్ అనేది కొంచెం హైట్గా ఉంటే బాగుంటుంది. పెద్దవాళ్ళకైతే అంత హైట్ ఉంటే బాగోదు, కానీ చిన్న పిల్లలకి ఇక్కడ పఫ్ హ్యాండ్ అనేది చక్కగా ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అయితే కొంచెం హైట్ నేను పెంచుతానండి, కొంచెం బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. చిన్నపిల్లలు కదా, పఫ్ హ్యాండ్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ మనం సెంటర్ పాయింట్లో కటింగ్ పెట్టుకుందాం. ఇది స్టిచ్చింగ్ పాయింట్, అంటే మనకి షోల్డర్కి మిడిల్లో రావాలి. ఓకే, ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. చూడండి, దీనికైతే క్లాత్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఓకేనండి, రెడీ అయిపోయింది. ఇంక ఇది మనకి కావాలి అంటే దేనికన్నా రెడీ చేసుకోవచ్చు. ఫ్రాక్ అన్నమాట. ఫ్రాక్కి ఏమన్నా మనకి బ్యాక్ సైడ్ థ్రెడ్ లాగా రెడీ చేసుకోవాలి అన్నా, ఏదన్నా ఫ్లవర్ లాగా కావాలన్నా, మనకి ఫ్రంట్ పార్ట్ ఏదన్నా డిజైన్ రెడీ చేసుకోవాలన్నా మనకి క్లాత్ అయితే సరిపోతుంది. ఓకేనండి, టోటల్గా అయితే ఫ్రాక్ కటింగ్ అయితే అయిపోయింది. బాడీ పార్ట్ కట్ చేసుకున్నాం, అన్నీ కూడా కటింగ్ అయితే చేసేసుకున్నాం.
ఓకే అండి, నేను వీడియో ఇప్పుడు తీస్తానండి. వీడియో రెడీ చేసి మీకు రేపు అప్లోడ్ చేసి చూపిస్తాను ఎలా స్టిచ్చింగ్ చేశాను ఏంటి అనేది. ఓకేనండి, చివరి వరకు కూడా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఓకేనండి, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంతవరకు చూసినందుకు thank you, thank you so much అండి. రేపటి వీడియోలో కలుసుకుందాం.